ఏమి ఈ ఆశ్రమమున విశ్వామిత్ర మహర్షులు వారు కూడా దర్శనమవుతున్నారు. కానీ పొరబడి తిని వశిష్ఠులు మహర్షుల వారికి నమస్కరించి పొరబడి తినా అతను ముక్కోపి కాని సూచనగాక. ఆహా, మహాత్మా కళ్యాణి ధరణి పాలుడు, ధరణి పాలుడు రామచంద్ర పాద పద్మధ్యాన పరమమునీంద్ర కృపో కటాక్షంబుల లభ్యప్రభువు నీ పాదంబులకు భక్తితో మ్రొక్కితే పరబ్రహ్మ ఋషీశ్వరా. మహాత్మా నమస్కారం.
నీ ముఖావలోకనమే మహాపాతకము. కేవలమైన కన్నులు మొత్తుకొని పోయి ముందుగా వశిష్ఠునికి ప్రాధేయపడి నన్ను అవమానించువా గురుద్రోహి. ఈ విశ్వామిత్రునికి త్రిభువనములందులో సదస్య సంభావనలు సదా అగ్రతాంబూల సమర్పణమని నీకు తెలిసి ఇట్లు త్రిభువన నన్ను తోలనాడదవా దుర్మతి.
మహాత్మా క్షమింపుము.
అందరూ ఇందరు సభాసదుల సమక్షమునన్న ఈ పరభావం. అందరూ ఇందరు సభాసదుల సమక్షమున ఈ పరాభవం. ఆత్మబ్రహ్మ పదాభిరోహణ మహత్యం ఎంత అసంభతో. విశ్వద్రోహము సైపదాల అసమర్థుండదలతు భావించితివో. దుర్మభండ ఇప్పుడు ఈ రాజరుచి కోపాగ్నికి నిన్ను పప్పంబనవింపకుండా విశ్వామిత్రుడింగానురా. తపము చేసెదర ముదారులో, తపము చేసెదర.
క్షమింపుము మహాత్మా, క్షమింపుము.
వానిలో నల్ల పదానింప అతని వానిలో నల్ల పదానింప పదము చేసతర మూడా నిన్ను పదము చేసతర.
తాపసోత్తమ, యథార్థముగా నిన్ను నేను చూడలేను. ఇది లోభమే కావచ్చును. ఇందులో నిన్ను పరాభవించు సంకల్పము నాకేమున్నది? అఖిలాండ తపస్శాలి అమోఘ శక్తి సంపన్నులైన మిమ్మల్ని పరాభవించి పాపమును ఒడిగట్టుకుందునా మహాత్మా? అదిగాక వందనమునకు ముందు వెనుకల సంప్రాప్తి ఏమున్నది? అకారణముగా మహాత్మా, అకారణముగా నన్ను ఆగ్రహించుట తగదు. దాసోహము. మహాత్మా, ఇందుకు కాదందురా. ఇదిగో ఆ ఖడ్గముతో, ఈ ఖడ్గముతో నా కంఠము ఉద్ధరింపుము మహాత్మా.
ఏ యయాతి వశిష్ఠ పక్షపాతి, నీ గర్వోన్నత ప్రలాపముకు క్షణమాత్రమైనను క్షంతవ్యము కాదు. సహించిన కొలది నీ వాదముకు తండమై కర్ణ కఠోరముగా ఉన్నది. నిన్ను వధింప వజ్రాయుధము, దహింప దవానలము, నిన్ను ఆలాహనము కావాలనరా మూర్ఖ. నాపై చల్పిన ఈ పరాభవమునకు నా వాక్కు చాలు. నీ పాలిట అగ్ర క్రూరాభీల నిశాచ శపమై నిన్ను నిలువున అంతమొందించుటకు.
మహాత్మా, అదిగాక నా కిరీటము తాకిన నీ పాదము, ముని తమ పాద వైరము నేతకు, ముని తమ పాద వైరము నేతకు, మనుల కిరీటము తాకిన పాదము, ముని తమ పాద వైరము నేతకు. నాట్యము నీ మృదు పదము, ఎంత నాట్యము నీ మృదు పదము, ఏకుగా నాదు కిరీటము తాకగా. మహాత్మా, ఏకుగా నాదు కిరీటము తాకగా ఎంతగా నచ్చము.
ముందుగా నిన్ను చూడగలేదు, ముందుగా నిన్ను చూడగలేదు, తెలియక చేసిన అపరాధం తెలియక చేసిన అపరాధం మునితమ పాద వైరవు నీకు. మహాత్మా క్షమింపు, మహాత్మా క్షమింపు.
ఓరి విశ్వామిత్ర, ఇట్టి సాని సద్గుణుల పైన నీ ప్రతాపము బ్రహ్మాస్త్రము పిచ్చిక పైన ప్రయోగించినట్లుగా ఇట్టి సాని సద్గుణుల పైన ఏమిరా ఓరి విశ్వామిత్ర?
ఓరి వశిష్ఠ, ఏమిరా పోలుచుంటివి? పట్టగంపున నన్ను అవమానపరచి బ్రతికినార చురాచుర మత్తులేని ఈ పతిత చాండాలుని చితను మొదట మొక్కి నాకు తరువాత మొక్కుట నగముగాదు.
ఓరి విశ్వామిత్ర, వేయాతి, ఈ ప్రతివాదములతో మనకు పని లేదు. యయాతి రాజా, కాలము చెడ్డది, కాలము చెడ్డది, కలహం లేదు. కపటి సన్యాసి పలికేగనున్నాడు. బయలుదేరుము.
వేయాతి రాజా, ఈ పతివాదములతో మనకి పని లేదు, మనం వెళ్ళదమరా వయ్యా.
ఈ విశ్వామిత్రుని శాపము కూడా తృణప్రాయముగా పరిగణించి నిష్క్రమించితివా నీచ రాజోదమా? స్వర్గ మధ్య పాతాళంబుల నీవెందు దాగినను మదీయ శాపము కాలాబీల భయంకర జ్వాలై నిన్ను దహింపుకుండునా? ఈ వశిష్ఠుని ఆశీర్వచనమంతటి అమోఘమా? నీ బ్రతుకు నిత్యమా? సూచన కాక.
నారాయణ నారాయణ.